ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. kumbha rashi కి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతూ ఉంది. ఈ ఏలినాటి శని ప్రభావంతో kumbha rashi కి చెందిన జాతకులు గత కొంతకాలంగా అనేక ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఇటీవల కాలం నుంచి కూడా వాళ్ళకి పరిస్థితులు కొంచెం సానుకూలంగా మారుతున్నాయనే విషయాన్ని గమనించాలి. మరి అలాంటి kumbha rashi కి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. అసలు kumbha rashi కి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ kumbha rashi కి చెందిన జాతకులై ఉంటారు. మరి kumbha rashi కి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని యొక్క సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం తెలుసుకోవాలనుకుంటే వీళ్ళకి ఏలినాటి శని జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అంటే గత కొంతకాలంగా ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని జరిగి ఇప్పుడు జన్మరాశిలోనికి శని భగవానుడు వచ్చాడు. ఆ వచ్చి కూడా దాదాపుగా చాలా కాలం అయింది. మరి ఇక్కడ జన్మరాశిలో ఈయన శని భగవానుడు మార్చి నెల వరకు ఉంటాడు. 2025వ సంవత్సరం మార్చి నెల వరకు కూడా శని భగవానుడు జన్మరాశిలోనే సంచారం చేస్తాడు. ఈ జన్మరాశిలోనే సంచారం చేయటం వల్ల kumbha rashi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, సాధారణంగా kumbha rashi వాళ్ళకి రాశ్యాధిపతి శని భగవానుడు అయ్యాడు. అలాంటి శని భగవానుడు రాశిలోనే సంచారం చేస్తున్నాడు. ఈ రాశిలోనే సంచారం చేయటం వల్ల మరి kumbha rashi వాళ్ళకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఉండదా అంటే ఖచ్చితంగా కూడా మరి ఎవరు కూడా తమ ఇంటిని వాళ్ళు నాశనం చేసుకోరు కదా. అందువల్ల kumbha rashi కి చెందిన రాశి జాతకులకి ఆ శని అనేది ఆ తీవ్రత అనేది మిగతా వాళ్ళతో కనుక మనం కంపేర్ చేసుకుంటే కొంచెం తక్కువగానే ఉంటుందనే విషయాన్ని గమనించాలి. దీనికి తోడు వ్యక్తిగత జాతకంలో మీకు శని భగవానుడు మంచి స్థానాల్లో కనుక ఉంటే ఖచ్చితంగా దాని యొక్క తీవ్రత తక్కువగా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ శని భగవానుడు జన్మరాశిలోనే సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా kumbha rashi వాళ్ళకి ఆ ఒత్తిడి అనేది పెంచుతాడు. ప్రతి పనిలో కూడా మీకు ఒత్తిడి పెంచుతాడు, టెన్షన్ పెడతాడు. అలాగే ప్రతి పని కూడా మీరు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ప్రతి పనికి కూడా అంటే 10 రూపాయల పనికి 20 రూపాయల పని చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ 20 రూపాయలు కనుక పని చేసేస్తే కనుక ఖచ్చితంగా మీకు మంచి లాభాలను ఇస్తాడు, మంచి ఆదాయాన్ని ఇస్తాడు, మంచి మీకు ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఏదో జన్మరాశిలో శని భగవానుడు నడుస్తున్నాడు, జన్మరాశిలో శని ఉంది కాబట్టి మనకి ఇప్పుడు అది శని జన్మలో ఉన్నాడు కాబట్టి మనల్ని వేపించుకు తినేస్తాడనే ఒక రకమైన తప్పుడు అపోహకి వెళ్ళొద్దు. ఖచ్చితంగా శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నా మీకు మీ పనుల్లో కొంచెం జాప్యాన్ని కలగజేస్తాడు, ఆ ఒత్తిడిని పెంచుతాడు, టెన్షన్ పెడతాడు తప్పించి ఫలితాన్ని మాత్రం మీకు ఖచ్చితంగా అద్భుతంగానే ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల kumbha rashi కి చెందిన జాతకులు నిరుత్సాహపడకుండా మీ యొక్క పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు వచ్చినా కూడా మీరు నిరుత్సాహపడకుండా ఆత్మవిశ్వాసంతో ఆత్మస్థైర్యంతో మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గుండె నిబ్బరంతో నిబద్ధతతో మీ కార్యక్రమాలు మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటే ఖచ్చితంగా కూడా సానుకూల ఫలితాలే రావడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి శని భగవానుడు ఖచ్చితంగా కూడా ఆ శని యొక్క దృష్టి ఈ శని యొక్క దృష్టి 3, 7, 10 స్థానాల మీద పడుతుంది కాబట్టి ఆ మూడో స్థానం ఈ రాశికి చెందిన జాతకులకి అది మేషరాశి అవుతుంది కాబట్టి తృతీయ స్థానం అయింది. ఆ తృతీయ స్థానం అంటే సోదర స్థానం అవుతుంది అది. అందువల్ల ధైర్యస్థానాన్ని కూడా చెప్పుకుంటారు. అందువల్ల మీ యొక్క సోదరులు కానీ మిత్రులు కానీ ఖచ్చితంగా కూడా మీ ఎదుగుదలకు సంబంధించి ఖచ్చితంగా వాళ్ళు ఎంతో కొంత ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ యొక్క దృష్టి, శని యొక్క దృష్టి సప్తమ స్థానం మీద కూడా పడుతుంది కాబట్టి ఆ సప్తమాధిపతి రవి అయ్యాడు. రవి సాధారణంగా చూస్తే ఆ శని యొక్క పుత్రుడే, ఆ రవి యొక్క పుత్రుడే శని. అందువల్ల వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరూ బద్ధ శత్రువులుగా మనం చెప్పుకుంటున్నాం. అందువల్ల సప్తమ స్థానం కాబట్టి ఖచ్చితంగా కూడా భార్యాభర్తలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది జన్మరాశిలో శని సంచారం చేస్తున్నప్పుడు అన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళిద్దరి మధ్య కూడా ఎలాంటి ఈగో ప్రాబ్లమ్స్ కానీ అవి రాకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దశమ స్థానం మీద కూడా శని యొక్క దృష్టి పడుతుంది. ఈ దశమ స్థానం మీద దృష్టి పడటం వల్ల ఖచ్చితంగా కూడా అది ఈ రాశికి చెందిన జాతకులకి కొత్త కొత్త ఉద్యోగాలను ఇస్తాడు శని భగవానుడు. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. కొత్త కొత్త ఉద్యోగాలను ఇస్తాడు. కొత్తగా యువత ఎవరైతే ఉన్నారో, ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా కొత్త కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని.
గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకు కూడా ఆ కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో ఆదాయానికి సంబంధించి కూడా ఒక విషయం కనుక మనం గమనిస్తే ఆదాయం ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా పెరుగుతుంది. అంటే మీరు ఎంత కష్టపడితే అంత ఆదాయం వస్తుంది. అందువల్ల కష్టపడి మీరు మీ యొక్క ఆదాయాన్ని పొదుపు చేసుకోవడానికి, మీ ఆదాయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా దానివల్ల ఏంటంటే మీరు ఎంతో నిబద్ధతగా, ఎంతో శ్రద్ధాశక్తులతో కనుక మీరు పనులు కనుక పూర్తి చేసుకోగలిగితే దానికి తగ్గట్టుగానే ఆదాయం వస్తుంది, దానికి తగ్గట్టుగానే మీకు పరువు మర్యాదలు దక్కుతాయి, దానికి తగ్గట్టుగానే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, దానికి తగ్గట్టుగానే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఉద్యోగస్తులుగా మాత్రం ఖచ్చితంగా బదిలీలు అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే ఒక చోట నుంచి మరొక చోటకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా జూన్ 1వ తేదీ వరకు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అక్కడ రాశిలోనే కుజుడి యొక్క సంచారం జరుగుతుంది. ద్వితీయ స్థానంలోకి వచ్చాడు ఇప్పుడు కుజుడు. ఆ కుజుడు ద్వితీయ కుటుంబ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యులతో ఎలాంటి కలహాలు అవి పెరగడానికి అవకాశం ఉంటుంది. రాహు కూడా అక్కడే ఉన్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా కుటుంబ సభ్యులతో కలహాలు పెరగడానికి, వాగ్వివాదాలు జరగడానికి, ఘర్షణలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏ విషయంకైనా సరే మీరు మౌనంగా ఉండటం, ప్రతిదీ కూడా మీరు మౌనంగా ఉండటం, ప్రతి విషయాన్ని కూడా మీరు టేక్ it ఈజీగా తీసుకుని అక్కడి నుంచి ఆ విషయాన్ని విడిచిపెట్టడం, దాన్ని సీరియస్గా తీసుకోకుండా దాన్ని విడిచిపెట్టేయడం లాంటివి చేస్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు దూరం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల kumbha rashi కి చెందిన జాతకులకు ఆదాయం విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. కష్టపడాలి. కష్టపడి మీరు చిత్తశుద్ధితో కనుక కష్టపడితే కనుక చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించి ముందుకు వెళ్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం. అవకాశం ఉంటుందన్న విషయాన్ని.
గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకు కూడా ఆ కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో ఆదాయానికి సంబంధించి కూడా ఒక విషయం కనుక మనం గమనిస్తే ఆదాయం ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా పెరుగుతుంది. అంటే మీరు ఎంత కష్టపడితే అంత ఆదాయం వస్తుంది. అందువల్ల కష్టపడి మీరు మీ యొక్క ఆదాయాన్ని పొదుపు చేసుకోవడానికి, మీ ఆదాయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా దానివల్ల ఏంటంటే మీరు ఎంతో నిబద్ధతగా, ఎంతో శ్రద్ధాశక్తులతో కనుక మీరు పనులు కనుక పూర్తి చేసుకోగలిగితే దానికి తగ్గట్టుగానే ఆదాయం వస్తుంది, దానికి తగ్గట్టుగానే మీకు పరువు మర్యాదలు దక్కుతాయి, దానికి తగ్గట్టుగానే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, దానికి తగ్గట్టుగానే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఉద్యోగస్తులుగా మాత్రం ఖచ్చితంగా బదిలీలు అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే ఒక చోట నుంచి మరొక చోటకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా జూన్ 1వ తేదీ వరకు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అక్కడ రాశిలోనే కుజుడి యొక్క సంచారం జరుగుతుంది. ద్వితీయ స్థానంలోకి వచ్చాడు ఇప్పుడు కుజుడు. ఆ కుజుడు ద్వితీయ కుటుంబ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యులతో ఎలాంటి కలహాలు అవి పెరగడానికి అవకాశం ఉంటుంది. రాహు కూడా అక్కడే ఉన్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా కుటుంబ సభ్యులతో కలహాలు పెరగడానికి, వాగ్వివాదాలు జరగడానికి, ఘర్షణలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏ విషయంకైనా సరే మీరు మౌనంగా ఉండటం, ప్రతిదీ కూడా మీరు మౌనంగా ఉండటం, ప్రతి విషయాన్ని కూడా మీరు టేక్ it ఈజీగా తీసుకుని అక్కడి నుంచి ఆ విషయాన్ని విడిచిపెట్టడం, దాన్ని సీరియస్గా తీసుకోకుండా దాన్ని విడిచిపెట్టేయడం లాంటివి చేస్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు దూరం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల kumbha rashi కి చెందిన జాతకులకు ఆదాయం విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. కష్టపడాలి. కష్టపడి మీరు చిత్తశుద్ధితో కనుక కష్టపడితే కనుక చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించి ముందుకు వెళ్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.